తెలంగాణ నుంచి పెద్దల సభలో అడుగుపెట్టబోయే ఆ ఇద్దరు కాంగ్రెస్ నేతలు ఎవరు? నిర్ణయం లోకల్ గా జరుగుతుందా లేక అధిష్టానానికి వదిలేస్తారా? సోనియా ఇక్కడి నుంచే రాజ్యసభకు వెళ్తారు అన్న ప్రచారంలో నిజముందా? 10 ఏళ్ల తర్వాత వచ్చిన అవకాశాన్ని వాడుకోవాలని ఆవురావురమంటున్న నాయకులెవరు? అసలు టీ కాంగ్రెస్ లో జరుగుతున్న చర్చ ఏంటి?
తెలంగాణ నుంచి 3 రాజ్యసభ సీట్లు మార్చిలో ఖాళీ అవ్వబోతున్నాయి. ముగ్గురు బీఆర్ఎస్ సభ్యుల పదవీ కాలం పూర్తవుతోంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత మారిన బలాబలాల దృష్ట్యా ఇప్పుడు వీటిలో రెండింటిని కాంగ్రెస్ పార్టీ గెలుచుకోగలుగుతుంది. మరో సీట్లో బీఆర్ఎస్ కు ఛాన్స్ ఉంటుంది. దీంతో అధికార పార్టీ నుంచి రాజ్యసభకు వెళ్లే ఆ ఇద్దరెవరు? కొత్త వారికి అవకాశం ఇస్తారా? నిర్ణయాన్ని అధిష్టానానికి వదిలేస్తారా? లేక రాష్ట్ర నాయకుల మాటే చెల్లుబాటవుతుందా? ఇలాంటి రకరకాల ప్రశ్నలు వస్తున్నాయట కాంగ్రెస్ వర్గాల్లో. సంఖ్యాబలం పరంగా చూసుకుంటే అసెంబ్లీలో కాంగ్రెస్కి 64 మంది సభ్యులున్నారు. సిపిఐని కూడా కలుపుకుంటే 65 మంది అవుతారు. అటు బీఆర్ఎస్కి 39 మంది ఎమ్మెల్యేలున్నారు. నిబంధనల ప్రకారం రాజ్యసభ ఎంపీ సీటు గెలవాలంటే 30 మంది ఎమ్మెల్యేలు ఉండాలి. ఈ లెక్కన కాంగ్రెస్కి 2, బీఆర్ఎస్ ఒక సీటును ఖచ్చితంగా గెలుచుకునే బలముంది. అయితే కాంగ్రెస్ నుంచి రాజ్యసభ రేసులో చాలా మందే ఉన్నారు. ఎవరికి వారు వివిధ సమీకరణాలతో ఎదురు చూస్తున్నారు. రాజ్యసభ సభ్యుడిగా వెళ్లాలంటే కాంగ్రెస్లో అంత ఈజీ కాదన్నది ఇంటర్నల్ టాక్. మిగతా వ్యవహారాలు ఎలా ఉన్నా ఈ విషయంలో మాత్రం పార్టీ అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అంటున్నారు. కానీ పార్టీ పెద్దల మనసులో ఏముంది అన్నది మాత్రం ఇంకా బయటకు రాలేదు. జరుగుతున్న ప్రచారం ప్రకారం చూసుకుంటే అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ కోసం కష్టపడిన సీనియర్లలో ఒకరికి అవకాశం ఇవ్వాలని ముఖ్యమంత్రి అనుకున్నట్లుగా తెలిసిందే. అలాంటి సీనియర్స్లో జానారెడ్డి, వి హనుమంతరావు పేర్లు వినిపిస్తున్నాయి. అయితే హనుమంతరావు ఎన్నికల్లో పోటీ చేయాలనే ఆలోచనతో ఉన్నారు కాబట్టి సీనియర్స్లో ఇంకెవరికైనా అవకాశం ఉంటుందా అన్న చర్చ జరుగుతోంది. దీంతో పాటు ఇటీవల పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశంలో ఓ కొత్త ప్రతిపాదన చేశారు. తెలంగాణ నుంచి సోనియా గాంధీని బరిలోకి నిలపాలన్నదే దాని సారాంశం. ఆ విషయంలో జనవరి ఆఖరుకు క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతమున్న పరిస్థితుల్లో సోనియా రాయ్బరేలీ నుంచి పోటీ చేస్తారా లేక మరొక నియోజకవర్గాన్ని ఎంచుకుంటారా అన్న విషయంలో క్లారిటీ లేదు. అసలు ఆమె ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయబోనంటే తెలంగాణ నుంచే రాజ్యసభకు పంపుతారా అన్న మరో చర్చ కూడా నడుస్తోంది పార్టీలో. ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డిని ఏఐసీసీ కార్యదర్శి ఒకరు కలిశారు. రాజ్యసభ సీటు కోసమే ఆయన కలిసినట్టుగా ప్రచారం జరుగుతోంది. అదే సమయంలో తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నాయకులు కొందరు, అసెంబ్లీ ఎన్నికల్లో సీట్లను త్యాగం చేసిన మరికొందరు రాజ్యసభ సీటు ఆశిస్తున్నారు. ఇలాంటి వాతావరణంలో పెద్దల సభకు వెళ్లే ఆ ఇద్దరు ఎవరు అన్నది పార్టీలో హాట్ టాపిక్ అయింది. క్లారిటీ కోసం అధిష్టానం వైపు చూస్తున్నారు ఆశావహులు.